పరిపాలనలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు?
ఉద్యోగ అవకాశాలు అయితే లేవు బ్రో, అసలు వేస్ట్ అది. ఇంకా జగనన్న పాలన, జగనన్న పాలన, జగనన్న దీవెన అంటారు కానీ ఏం లేదు ఆడ, వేస్ట్. అంత పేరుకు మాత్రమే డొల్లా.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారని చెప్తున్నారు కదా.
ఏడ ఇచ్చిర్రు బ్రో? ఇచ్చింటే మేము ఇక్కడ వాళ్ళ ఇది వేరే ఊర్లకు దాటి ఈడ దాకా ఎందుకు వస్తాం చెప్పండి? ఒకవేళ ఆయన్నే ఇచ్చింటే ఆంధ్ర నుంచి తెలంగాణకి ఎందుకు వస్తాము?
రోడ్ల వ్యవస్థ ఎలా ఉందో అనుకోవచ్చు ఈ 5 ఇయర్స్లో?
రోడ్ల వ్యవస్థ అంటే గుంటలు, అన్ని గుంటలే, రోడ్లు అసలు మంచిగా లేవు.
వర్షాలు పడితే ఇరుగు
ఒక్కసారి వర్షం పడ్డది అని అంటే దాంట్లో స్విమ్ చేయడమే రోడ్ల పైన. ఇక
అట్లా అంత దారుణంగా ఉన్నాయా?
మరీ దారుణంగా ఉన్నాయి బ్రో, అంతకు డబల్ ఉన్నాయి.
సో లాస్ట్ టైం జగన్ గారు 150 సీట్లు గెలిచారు కదా, మరి ఈసారి 175కి ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటాం?
175కి ఒక 5 చెప్పొచ్చు బ్రో, అంతకుమించి ఎక్కువ చెప్పలేము. ఇక కష్టమే ఈసారి. జగనన్న అంటారు కానీ జగనన్న కష్టమే ఈసారి.
కష్టం. సో జనసేన టీడీపీ పొత్తుతో వస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే నచ్చలేదు బ్రో. కానీ పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నాను, అదే బ్రో.
జనసేన టీడీపీ నచ్చిందా? నచ్చలేదు అంటున్నారు. చెప్పండి.
యాక్చువల్గా ఏమవుతుంది అని అంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే వచ్చింటే బాగుంటుండే, అది ఆ విషయంలో నచ్చలేదు నాకు. కానీ రెండు కలిసి రావడం పర్లేదు,
ఒకవేళ టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్మెంట్ కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
చాలా బాగుంటాయి బ్రో. ఎందుకనంటే మన తెలంగాణ ఉంది, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత డెవలప్ చేశారు, అలాగే ఆంధ్రాలో కూడా చేస్తాడు కంపల్సరీ.
ఓకే బ్రో, ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం అంటే ఏం చెప్తారు?
ఇంకెవరు బ్రో, మన పవన్ కళ్యాణ్ గారు.
ఎందుకు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వచ్చే ఛాన్స్?
అవును బ్రో, ఇద్దరు వస్తారు కదా, ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా రెండు ఒకటే కదా ఇంకా పొత్తులో వచ్చినప్పుడు.
ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను అన్న.
ఎందుకని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అనుకుంటున్నారు?
యాజ్ ఏ ఎడ్యుకేషన్గా మాకు IT సెక్టర్లో ఇంతకుముందు తెచ్చారు. ఇప్పుడు మొన్న మీరు భరత్ గారు ఇంటర్వ్యూ చూశారు. ఒక స్టూడెంట్ అడిగింది, మేము బీకామ్ చదువుకుంటున్నాము, బీకామ్ తర్వాత అది కంప్యూటర్సే కదా, తర్వాత మాకు ఒక IT ఇది కూడా లేదని చెప్పి అడిగితే భరత్ గారికి దానికి సమాధానం చెప్పలేక ఇదిగో ప్రపోజల్ పెట్టాము వస్తుందని. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు ఇది ఇప్పుడు మనకి కంపెనీస్ అనేది తెచ్చి చూపించారు. వీళ్ళేంది అంద ప్రపోజల్ అంద పేపర్ మీద ఉండిపోయాయి. జగన్ గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి అది తేడా, ఈ రెండింటికి అది తేడా.
అంటే జగన్ గారిని ఎందుకు వద్దు అనుకుంటున్నారు? మెయిన్గా కారణాలు చెప్పండి.
పోయి జగన్ గారిని యాజ్ ఏ ఎడ్యుకేషన్గా నాకు దేనికంటే ఇప్పుడు నాకు ఏదన్నా ఇప్పుడు మన IT minister గుడ్డు పెడుతుందనే చెప్పారు. ఆ గుడ్డు పెట్టేది ఎప్పుడో, పగిలేది ఎప్పుడో, పిల్ల బయటకు వచ్చేది ఎప్పుడు. అలా కాకుండా ఇప్పుడు యాజ్ ఏ ఎడ్యుకేషన్ నాకు ఒక కంపెనీ తెచ్చినప్పుడు నేను ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు అది నాకు యూజ్ అవుద్ది. కానీ మీరు ఇప్పుడు నూడిల్స్ బండి ఓపెన్ చేసి లేకపోతే ఏదైనా బండ్లు ఓపెన్ చేసి యాజ్ ఏ ఎడ్యుకేషన్ చదువుకున్న ఉద్యోగులకి యూజ్ ఉండదు కదా.
2 లక్షల చిల్లర జాబులు ఇచ్చామన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అట్లాంటివి చంద్రబాబు నాయుడు గారు 3 లక్షలు చిల్లర ఇచ్చారు చిన్న చిన్న ఉద్యోగాలు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారు కదా, ఏపీ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఆ!
ఏపీ ప్రజలకి ఇప్పుడు కొంతమంది వాళ్ళ ఆలోచిస్తుంది ఏంటంటే కొన్ని ఇప్పుడు మహిళలకు కానీ లేకపోతే వృద్ధులకు కానీ పింఛన్ పెంచారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు క్యాపిటల్ లేని స్టేట్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ అనేది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకన్నా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ చేతుల్లో ఉంటేనే బాగుంటుంది ప్లస్ అనేది ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే. మనం రీసెంట్‌గా నిన్న చూసుకుంటే అది సీఎం జగన్‌మోహన్ రెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేశారన్నమాట. అంటే సైకిల్ ఏమన్నా బయటుండాలి, గ్లాస్ ఏమన్నా సింక్‌లో ఉండాలి, ఫ్యాన్ ఏమన్నా ఇంట్లో ఉండాలి అన్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలకి?
దాని మీద ఇప్పుడు గ్లాస్ అనేది ఇంట్లోనే కదా ఉండేది, షింక్లో కాదు కదా. ఇంట్లో నుంచే కదా నువ్వు కాఫీ అయినా తాగేది, బయట కూర్చొని తాగవు కదా. ఇంట్లో ఇప్పుడు ఇంటికాడ కూర్చున్నప్పుడు అది ఇంట్లోనే ఉంటుంది, బయటే ఉండదు.
అంటే ఇంకో సభలో చూసుకుంటే ఏమన్నా సొక్కా మడత పెడతానని చెప్పేసి అంటున్నారు కదా! ఒక సీఎంగా ఉండేసి ఇలా మాట్లాడొచ్చా అసలకి?
మాట్లాడకూడదు. దేనికంటే ఒక మెసేజ్ అనేది అలా ఇవ్వకూడదు. చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడకూడదు. ఒక సీఎం హోదాలో ఉండి ఒక వ్యక్తి ఒక రౌడీజాన్ని ఎంకరేజ్ చేసినట్టు అలా మాట్లాడకూడదు.
స్కూల్ డెవలప్ చేయాలి, హాస్పిటల్ డెవలప్ చేయాలి, రోడ్స్ డెవలప్ చేయాలి. ఒక మనిషికి ఒక 10,000 ఇచ్చాను అయిపోయిందంటే అది డెవలప్మెంట్ కాదన్న, అన్ని విధాలుగా చేయాలి.
అంటే జగన్ గారు నాడు నేడు కింద నేను స్కూల్ డెవలప్మెంట్ అదేవిధంగా హాస్పిటాలిటీస్ బాగున్నాయి అంటున్నారు కదా.
ఇప్పుడు మంచి ఇల్లు కడితే కాదు కదా, నా ఇంట్లో ఉన్న ఫుడ్ కూడా ఉండాలిగా. ఇప్పుడు ఇల్లు కట్టేసినంత మాత్రాన ఇంట్లో హెల్తీ ఫుడ్ తినకపోతే అవ్వదుగా, అన్నీ ఉండాలన్న. నాడు నేడు అంటే స్కూల్ మనం సున్నం వేసేసాం, రంగులు వేసేసాం అంటే అవ్వదుగా. అక్కడ విద్య అన్నీ అందించాలి కదా మంచిగా, అప్పుడు డెవలప్మెంట్ అనేది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన 5 ఏళ్ళ పరిపాలన చూశారు కదా జగన్ గారిది. సో ఈ జగన్ గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పరిపాలనకి ఇద్దరి మీద అసలు తేడా ఏంటంటారండి పరిపాలనలో?
పరిపాలన తేడా అనేది మీకు కూడా తెలుసు అన్న. పరిపాలన ఏంటంటే ఈయన ఒక సంక్షేమ పథకాలు మనం అంటే ప్రతి మనిషికి డబ్బులు ఇస్తున్నామా లేదా చూస్తున్నారు ఈయన. ఆయన ఏంటంటే అభివృద్ధి, కంపెనీస్ తీసుకురావాలి, ఇండస్ట్రీస్ తీసుకురావాలి, అన్నీ తీసుకురావాలి. అంటే ఫ్యూచర్ రేపు పొద్దున్న పిల్లలు చదువుకున్నారు అందరూ, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాలి. ఆయన ప్లానింగ్ అలా విజన్ అంటే ఒక విజన్తో ఆలోచిస్తాడు ఆయన.
కానీ జగన్ గారు వాళ్ళ టీం మాత్రం చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది, ఒక రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు.
మీరు అన్నారు కదా నా జగన్ గారు వాళ్ళ టీం అని, వాళ్ళ టీం ఇప్పుడు వాళ్ళకి పక్కన చెప్పింది కన్నా.
అంటే చంద్రబాబు నాయుడుకి ఏజ్ అయిపోయింది, ఒక రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అంటే ఏజ్ అయిపోయిందంటే నరేంద్ర మోడీ గారికి ఏజ్ అయిపోయిందా? ఇప్పుడు ప్రధానమంత్రి రావాలా అంటే ఎక్స్పీరియన్స్ కావాలంటారు కదన్న ప్రతి దానికి ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నేను జాబ్ ఉన్నా 1 ఇయర్ చేస్తే 1 ఇయర్, 5 ఇయర్స్ చేస్తే నాకు సాలరీ ఎందుకు పెంచుతున్నారు? ఎక్స్పీరియన్స్ పట్టే కదా. ఇప్పుడు ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన నమ్ముతున్నారు, బిలీవ్ చేస్తున్నారు అందరూ.
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయండి వైసీపీకి? జనసేనకి టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి, వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
అది నాకైతే కరెక్ట్గా తెలియదు అన్న. నేనైతే గెలుస్తాను అనుకుంటున్నాను, ఎందుకంటే నా ఓటు ఇంతకుముందు వైసీపీకి వేసా, వైసీపీకి వేసి చూసాం ఒక ఛాన్స్ అని. మనకు చేసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చాం, మనకు అక్కడ జరగలేదు. సో ఇప్పుడు మనం టీవీడీకి వేయాలనుకుంటున్నాం, మనకు లాభం జరిగిద్దని. సో మేము గెలుస్తుంది అనుకుంటున్నాం. అది ఎన్ని వస్తాయని మనం చెప్పలేము.